నమస్తే ఫ్రెండ్స్, చేపలకి అంతా పట్టించేసామండి మసాలా అంతాను. నెక్స్ట్ బిర్యానీ అండి, వేడి వేడి బిర్యానీ, చికెన్ బిర్యానీ. అలాగే ఇంకా చూడండి, ఇది ఈ ఫిష్ కాసేపు అయిన తర్వాత ఫ్రై చేసేస్తున్నామండి. నాన్ స్టిక్లో పెట్టి సిమ్లో పెట్టి చక్కగా గ్రేవీ వచ్చినట్టుగా ఫిష్ చేస్తున్నాము ఫ్రైని. అలాగే చికెన్ కర్రీ అండి, ఫ్రై అవుతుంది చికెన్ కర్రీ. చాలా వాటర్ వచ్చింది కదండి, కానీ అస్సలు వాటర్ వేయలేదు. అలాగే ఫిష్ ఫ్రై అండి, ఫ్రై అవుతుంది. సిమ్లో పెట్టి చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ పెద్ద పట్టదండి, మనం డీప్ ఫ్రైగా చేస్తే లాగుతుంది ఆయిల్. ఇలా ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, చక్కగా ఫ్రై అయిపోయి అలాగే అన్నీ కలిపి ఒక డిష్లో వేసుకున్నామండి. చూసేయండి, ఇదంతా హడావిడి ఏంటంటే మా ఆడపడుచు వాళ్ళ ఇంటి దగ్గర అండి. మేమందరం వెళ్ళి భోజనాలకు పిలిచారు, వెళ్ళాము. తను చాలా బాగా చేస్తుందండి టేస్ట్గా. ఈ వెరైటీ ఏంట పకోడండి, ఉల్లి పకోడండి, సూపర్గా చేసిందండి మా చిన్న కోడలు, చాలా బాగా చేసింది. అయితే చక్కగా దేంతో చేసి తింటున్నాము అనేది మీకు ముందు చూపిస్తానండి. ఉలవచారండి, ఉలవచారుతో చేసాము ఇది. ఇంకా ఈ ఆనియన్స్ ఏంటి అని చూస్తున్నారా? నేను చేస్తున్న సింపుల్ ఇదండి, ఏంటో చూసేయండి. ఆనియన్ అన్ని చక్కగా చిన్న ముక్కలు కట్ చేసానండి. టిఫిను మనకి చపాతీలు ముందుగా కలిపేసి ఉంచితే మంచిగా ఉంటుంది కదండి. అలాగా టైం లేనప్పుడు ఇలా నేను చేసుకుంటానండి. ఏంటంటే ఆనియన్స్ అన్నీ కట్ చేసి పచ్చిమిర్చి కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుంటామండి. కట్ చేసుకొని గోధుమ పిండి ఉంటుంది కదండి, గోధుమ పిండిలో ఈ పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, చక్కగా కొంచెం కారం, ఉప్పు, చిన్న జీలకర్ర, ఇంకా నచ్చితే వాము కూడా వేసుకోవచ్చండి. అలాగే అన్నీ వేసి పలచగా దోశల పిండిలు అంటే గోధుమ పిండి దోశలు అనమాట ఇవి. చక్కగా గోధుమ పిండితో దోశలుగా వేసుకోవచ్చు. ఇవన్నీ ఉల్లిపాయలు అన్నీ ఎక్కువ కొంచెం ఆనియన్స్ కట్ చేసుకోవాలండి. కట్ చేసుకొని చక్కగా గోధుమ పిండి వేసుకొని కలిపేస్తున్నానండి. గోధుమ పిండి కొంచెం వేసిన తర్వాత వాటర్ వేసుకుందాము. ఉప్పు అవన్నీ యాడ్ చేస్తున్నానండి. కారం కూడా వేసుకోవచ్చు. ఇదిగోండి, కొద్దిగా కారం కూడా యాడ్ చేస్తున్నాను. అలాగే కొద్దిగా జీలకర్ర. ఏంటంటే ఫ్రెండ్స్, మనం చాలా ఈజీగా చేసుకోవచ్చండి. దోశల పిండి లేకపోయినా, చపాతీలు చేయడానికి టైం సరిపోకపోయినా చాలా సింపుల్ అండి ఇది. వాటర్ వేసి చాలా పలచగా కలుపుకోవచ్చు, ఏం కాదండి. అలాగే కరివేపాకు కూడా యాడ్ చేస్తున్నాను. దీనిలో కరివేపాకు మాత్రం వేస్తూ ఉండండి. ఇంకా పెద్ద ఆకులు వస్తాయి కదండి, అలాంటప్పుడు చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసుకొని వేసుకోండి. ఇలాగా కలిపేస్తున్నానండి. వెరీ సింపుల్గా చేసుకోవచ్చు. వాటర్ ఎక్కువ పడుతుందండి దీనికి.
పలచగా కలిపేసానండి. కలిపిన తర్వాత ఒకసారి ఉప్పు అది చూసుకోండి. ఉప్పు అది చూసుకున్న తర్వాత చూడండి చక్కగా ఉంది కదా పలచగా. కాకపోతే వేసేటప్పుడు మాత్రం కొంచెం ఇలాగా నేను ఒకే దగ్గర వేసేస్తే కొంచెం మందంగా వచ్చేసిద్దండి. అలా కాకుండా చుట్టూ ఇలాగా వేస్తే పలచగా వచ్చిందండి చక్కగా. పెనం పెట్టేశాను పొయ్యి మీద ఆయిల్ వేసానండి. ఆయిల్ వేసిన తర్వాత ఇంకా దీన్ని మనం ఎలాగైనా వేసుకోవచ్చు. పలచగా కావాలంటే పలచగా వేసుకోవచ్చు. నేను అలా వేసాను. కొంచెం వేడెక్కింది కదా, అంటుకుపోతుందండి. అలా పలచగా వచ్చింది కదండి బాగానే. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మంచిగా కలర్ కూడా మంచిగా వస్తుంది. అయితే మా అమ్మాయి చాలా ఇష్టంగా తింటుందండి ఇది. ఫస్ట్ది మాత్రం సరిగా రాలేదండి. వేడెక్కిన తర్వాత కొంచెం అలా తీసాను, వచ్చింది కానీ కొంచెం చివర కట్ అయింది. ఆనియన్స్ అవి కలర్ చూసారా అలాగా చక్కగా మారుతున్నది. మంచి కలర్ వచ్చింది కదండి, చూస్తే తినేయాలనిపిస్తుంది. బాగా టేస్ట్గా ఉంటుందండి, చాలా ఈజీగా ఉంటుంది. మీరు తప్పకుండా చేసుకొని తినండి. ఇంకా ప్లేట్లో వేసానండి. ఇంకా నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే వేడివేడిగా ఉండేటప్పుడు చాలా బాగుంటాయండి. చల్లగా అయిపోతే మళ్ళీ టేస్ట్ మారిపోతుంది. నెక్స్ట్ ఇంకొక దోశ వేసేస్తున్నాను. ఇది ఏంటంటే వేడిగా ఉండేటప్పుడు అయితే మాత్రం చెప్పాను కదండి, ఇలాగా సైడ్లు అంటే ఇలా రౌండ్గా రాకపోవచ్చు, ఇలా సైడ్లు వేస్తే బాగుంటుంది. అదే ఒకే దగ్గర వేసామనుకోండి వెంటనే జరగదండి, అటు ఇటు ముద్దలాగా అయిపోతుంది. అలా వేసుకోండి. అంటే ఏంటంటే ఇలాగ ఎందుకు చెప్తున్నానంటేనండి, చక్కగా మనకి టైం లేకపోయినా చపాతీలు చేసుకోవడానికి కర్రీ ఇవన్నీ సపరేట్ సపరేట్గా ఉండాలి కదండి. అందుకని ఇలాగండి చేస్తున్నాము. వెరైటీ ఏంటంటే మా అమ్మాయి చేసిందండి పొటాటో కర్రీ. ఈ చపాతీలు మా ఎవరు చేస్తారో చూపిస్తానులేండి మీకు. ఈ పొటాటో కర్రీ మాత్రం ఫస్ట్ రెడీ చేసిందండి. ఆ తర్వాత చపాతీలు పెద్ద పెద్ద ముద్దలు చేసి పామేసేసి మళ్ళీ మడత పెట్టి చేస్తే మెత్తగాను చక్కగా పొరలు పొరలుగా వచ్చాయండి. చాలా మంచిగా చేసింది. అదిగోండి మా కోడలేనండి చేస్తున్నది. చాలా బాగా టిఫిన్లు చేస్తుందండి. ఉల్లి పకోడా అండి చాలా బాగా చేసిందండి తను చేసిందని. మీరు చూసారు కదా ముందు, చక్కగా ఎంత టేస్ట్గా వచ్చిందంటే. అలాగే మీకు ఉలవపిండి తెలుసు కదండి, ఉలవలతో పిండితో చేస్తారు. మళ్ళీ ఉలవలను కూడా మనం పప్పులాగా పొయ్యి మీద పెట్టి చక్కగా పప్పుచారులా చేసుకోవచ్చు. ఈ చపాతీలు చాలా కొంచెం ఆయిల్ యాడ్ చేసిందండి తను. ఆయిల్ ఇతను తినేటప్పుడు, మా వారు తినేటప్పుడు అయితే మాత్రం తక్కువే పట్టిందండి ఆయిల్. ఇప్పుడు కొంచెం ఎక్కువగానే చేస్తుంది. ఎంత మెత్తగా వచ్చాయంటే నేను కూడా ఎప్పుడు చేయలేదండి, అంత మెత్తగా వచ్చి అంత బాగున్నాయి. ఓకే అండి, ఎలా ఉన్నాయి మా వంటలు?